అసలు ఫార్ములా ఈ-రేస్ అంటే ఏంటి?
ఈ మధ్యన మీరు అందరూ చూస్తున్నారు, హైదరాబాద్ కార్ల మీద కూడా, హైదరాబాద్ రోడ్ల మీద కూడా కొన్ని కార్లకు గ్రీన్ నెంబర్ ప్లేట్లు ఉంటాయి, ఎలక్ట్రిక్ వెహికల్స్. ఇప్పుడు జమానా ఎలక్ట్రిక్ వెహికల్స్. ఇక్కడ రాను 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 డీజిల్ ఇంజన్లు, పెట్రోల్ ఇంజన్లు పోయి మొత్తం ఎలక్ట్రిక్ వెహికల్స్ తేవాలనే కాంక్ష, కాలుష్యం ఉండొద్దు మన పిల్లలకు, మన భవిష్యత్ తరాలకు అనే ఆకాంక్ష ప్రభుత్వాలకు, ప్రజలకు అందరికీ ఉంది. కాబట్టి ఎలక్ట్రిక్ వెహికల్స్ని బాగా ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఎలక్ట్రిక్ వెహికల్స్ ప్రోత్సాహం బాగా పెరిగిందో అప్పటి నుంచి ఈ ఫార్ములా రేసింగ్లో కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇంట్రడ్యూస్ అయింది. దాన్నే ఫార్ములా ఈ అంటారు.
ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ పరిరక్షణకు, కాలుష్య నివారణకు ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం ప్రోత్సహించడానికి గత 10 ఏళ్లుగా వివిధ దేశాల్లో స్ట్రీట్ సర్క్యూట్లలో ఈ కార్ల రేసును నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు London, Beijing, Seoul, Moscow, Berlin, Shanghai, Jakarta వంటి ఎన్నో ప్రముఖ నగరాల్లో 100కు పైగా ఈ ఫార్ములా ఈ రేసులు జరిగాయి. ఈ పోటీల వల్ల కలిగే లాభాల విషయానికొస్తే, ఫార్ములా ఈ రేస్ జరిగిన ప్రదేశాలలో ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం 700 శాతానికి పైగా పెరిగింది. ఆయా దేశాల బ్రాండ్ ఇమేజ్ పెరగడంతో పాటు టూరిజం ఆదాయం పెరిగి ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటు జరిగింది. పలు సీజన్లలో 50 కోట్ల మంది ఈ ఫార్ములా ఈ రేస్ పోటీలను వీక్షించారు. మెక్లారెన్, నిస్సాన్, జాగ్వార్, మహేంద్ర, టీసీఎస్ వంటి ఎన్నో దిగ్గజ కంపెనీలు ఈ రేసుల్లో పాల్గొంటాయి. ఇప్పుడు హైదరాబాద్ ఈ ప్రిక్స్ గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు. భారతదేశంలో మొట్టమొదటిసారి ఫిబ్రవరి 2023లో తెలంగాణ ప్రభుత్వ భాగస్వామ్యంతో హైదరాబాద్లో ఈ ఫార్ములా ఈ రేస్ను నిర్వహించారు. అసలు హైదరాబాద్ నగరానికి ఫార్ములా ఈ రేస్ ఎలా వచ్చిందంటే, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను మరింత పెంపొందించి ప్రపంచవ్యాప్త గుర్తింపు తీసుకురావడానికి అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ చొరవతో హైదరాబాద్ నగరాన్ని ఫార్ములా ఈ రేస్ నిర్వాహకులు ఎంచుకున్నారు.
ఫార్ములా ఈ రేస్ ఎక్కడెక్కడ జరుగుతుంది ప్రపంచంలో అంటే ప్రస్తుతం లండన్లో, న్యూయార్క్లో, ప్యారిస్లో, టోక్యోలో, మోనకో, రోమ్ ఈ నగరాల్లో జరుగుతూ ఉంది. అంటే అంతర్జాతీయంగా అమెరికాలో కానీ, యూరోప్లో కానీ, ఏషియాలో టోక్యో లాంటి ప్లేస్లో కానీ, అద్భుతంగా ఇట్లాంటి ప్లేస్లో సింగపూర్లో ఇవన్నీ చోట్ల జరుగుతూ ఉంది. ఈ నగరాల సరసన మనం విశ్వనగరంగా చూడాలనుకున్న హైదరాబాద్ను కూడా పెట్టాలి అని ఒక ఎజెండా పెట్టుకొని పోటీ పడ్డాం. వాళ్ళు మొదలు ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. మేము అడిగితే ఇండియాలో మీకు ఉన్నదా ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్కి ఆడ ఇంట్రెస్ట్ ఉందా అన్నారు. అంటే వాళ్ళకి మళ్ళీ మొత్తం స్టోరీ చెప్పిన, చంద్రబాబు నాయుడు గారికి మొదలుపెట్టి మళ్ళీ F1 దాకా చేసి మా దగ్గర అయినాయి, చేయలేక కాదు. ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా బాగా అడాప్షన్ పెరుగుతుంది. ఈ టెస్లా గిస్లా వచ్చినాక బాగా క్రేజ్ పెరిగింది, మీరు తప్పకుండా రావాలి అని పట్టుబడితే అప్పుడు సియోల్ పోటీ పడుతుండే. వాళ్ళందరితోని తట్టుకొని వాళ్ళందరినీ కాదని కొట్లాడి సియోల్ను తలదన్ని, సౌత్ ఆఫ్రికాలోని జోహానస్బర్గ్ను తలదన్ని మన హైదరాబాద్కు వాళ్ళను ఒప్పించి మెప్పించి ఫార్ములా ఈ తీసుకొచ్చింది.
ఎలక్ట్రిక్ వాహనాల వినియోగాన్ని ప్రోత్సహించేందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్వహించిన ఈ మొబిలిటీ వారోత్సవాల్లో భాగంగా మొదటిసారి ఈ రేస్ నిర్వహించారు.
రాబోయే రోజుల్లో మరిన్ని రేసులు నిర్వహించేందుకు ఫార్ములా ఈ యాజమాన్యంతో తెలంగాణ ప్రభుత్వం దీర్ఘకాలిక ఒప్పందం చేసుకుంది. ఫార్ములా ఈ-రేస్ హైదరాబాద్ రావడానికి మరికొన్ని కారణాలు కూడా ఉన్నాయి. పర్యావరణ పరిరక్షణకు కేసీఆర్ ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఫార్ములా ఈ-రేస్ నిర్వాహకులను ఆకర్షించాయి.
Well, we all know our Honorable Chief Minister, Shri KCR Garu, takes environment extremely seriously and extremely, it has got immense importance to him.
వరుసగా 5 సార్లు హైదరాబాద్ మోస్ట్ లివబుల్ సిటీగా గుర్తింపు పొందడం, వరల్డ్ గ్రీన్ సిటీ అవార్డును గెలుచుకోవడం, హరితహారం ద్వారా 6.5 కోట్ల మొక్కలు నాటడం, తెలంగాణ వ్యాప్తంగా గ్రీన్ కవర్ ని పెంచడం వంటి ఘనతలు కూడా హైదరాబాద్లో ఈ రేస్ నిర్వహించేందుకు కొన్ని కారణాలు.
Therefore, he's launched a massive program of greening called as the Haritaharam, which literally translates into a green necklace for Mother Earth. That's what it translates into. And today, in fact, I'm happy to also share with you another reason why Hyderabad should be a host city for Formula E is because we are the city in the country, in India, that tops on highest greening in the last decade. Our green cover grew by 147%.
నిర్వాహకుల అంచనాల ప్రకారం ప్రత్యక్షంగా పరోక్షంగా రెస్టారెంట్లు, హోటళ్లు, ప్రకటనలు, మీడియా కవరేజ్ ద్వారా 700 కోట్లకు పైగా వ్యాపారం.
మొత్తం కలిపి పెట్టిన ఖర్చు 150 కోట్లు. కానీ హైదరాబాద్కు జరిగిన లాభం ఎంత అంటే, ఇది నాది కాదు రిపోర్టు, నెల్సన్ అనే సంస్థ, ఇండిపెండెంట్ సంస్థ, ఈ ఫార్ములా ఈ రేస్ కండక్ట్ చేయడం వల్ల హైదరాబాద్ ఈకో సిస్టమ్కి అయిన లాభం 700 కోట్లు అని వాళ్ళు రిపోర్ట్ ఇచ్చినారు. సో మొత్తం పెట్టిన ఖర్చు ఆ ప్రైవేట్ ఆయన 100 కోట్లు పెడితే, గవర్నమెంట్ సంస్థలు 35-40 కోట్లు పెడితే హైదరాబాద్కు వచ్చిన లాభం ఎంత అంటే 700 కోట్లు కేవలం ఆ ఈవెంట్ నుంచి, ఒక రేస్ నుంచి.
ఫార్ములా ఈ రేస్ నిర్వహణ సమయంలో హైదరాబాద్ నగరంలో జరిగింది. పలు దేశాలు, రాష్ట్రాల నుంచి హైదరాబాద్ ఈ ప్రిక్స్ ను వీక్షించారు. ఫార్ములా ఈ రేస్ ను నిర్వహించిన ప్రఖ్యాత నగరాల సరసన హైదరాబాద్ నిలవడంతో పాటు భారతదేశంలో ఫార్ములా ఈ రేస్ నిర్వహించిన ఏకైక నగరంగా హైదరాబాద్ అవతరించింది. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఫార్ములా ఈ రేస్ పై దుష్ప్రచారం చేస్తోంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక తెలంగాణ, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసే విధంగా ఫార్ములా ఈ రేస్ నిర్వాహకులతో చేసుకున్న ఒప్పందాన్ని రేవంత్ ప్రభుత్వం ఏకపక్షంగా రద్దు చేసింది.
ఫార్ములా ఈ కార్ల రేసింగ్ కోసం ఎదురు చూస్తున్న అభిమానులకు షాక్ ఇచ్చింది ఎఫ్ఐఏ.
హైదరాబాద్లో ఈసారి కార్ల రేసింగ్ లేదని ప్రకటించింది. గత ఒప్పందాలను తెలంగాణ ప్రభుత్వం ఉల్లంఘించడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు నిర్వాహకులు స్పష్టం చేశారు.
ఫిబ్రవరి 10న హైదరాబాద్ నగరంలో జరగాల్సిన ప్రతిష్టాత్మక ఫార్ములా ఈ కార్ల రేసును నిర్వాహకులు రద్దు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడంతో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఒప్పంద ఉల్లంఘనపై మున్సిపల్ శాఖకు నోటీసు ఇస్తామని వివరించారు. రేసు రద్దు కావడంపై ఫార్ములా ఈ సహ వ్యవస్థాపకుడు, chief championship officer Alberto Longo X వేదికగా స్పందించారు. తాము చాలా అసంతృప్తికి గురవుతున్నామని చెప్పారు.
ఫార్ములా ఈ వంటి ప్రపంచ ప్రఖ్యాత బ్రాండ్తో రేవంత్ ప్రభుత్వం వ్యవహరించిన తీరుతో తెలంగాణ రాష్ట్ర కీర్తి ప్రతిష్టలు మసకబారాయి. ఫార్ములా ఈ రేస్ నిర్వహణలో ఉన్న ఒక చిన్న టెక్నికల్ అంశాన్ని పట్టుకొని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై దుష్ప్రచారం చేయడానికి ప్రయత్నిస్తోంది. ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి ఫార్ములా ఈ రేస్ నిర్వాహకులకు అధికారులు విడుదల చేసిన డబ్బుపై ఇప్పుడు రాద్ధాంతం చేస్తున్నది కాంగ్రెస్. కానీ ఇప్పుడు కాంగ్రెస్ తీసుకుంటున్న అనాలోచిత చర్యల వల్ల పలు నష్టాలు జరిగే అవకాశం ఉంది. కాంగ్రెస్ తీరు ఇలాగే కొనసాగితే ప్రపంచంలో పేరు మోపిన బ్రాండ్లేవి తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోవడానికి వెనకడుగుతాయి. ఫార్ములా ఈ రేస్ నిర్వహణపై పెట్టుబడిదారులు, బడా బ్రాండ్లు, పెద్ద పారిశ్రామికవేత్తల పట్ల భయానక వాతావరణం ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి చిల్లర ప్రయత్నాలను రేవంత్ ఇప్పటికైనా మానుకుంటే రాష్ట్ర భవిష్యత్తుకు మంచిది.